ఎస్ కరోనాతో మహిళ మృతి చెందిన ఘటన విశాఖలో చోటు చేసుకుంది. ఉత్తరాంధ్రలో పెరుగుతున్న కోవిడ్ కేసుల కారణంగా సోమకళ అనే మహిళకు కరోనా పాజిటివ్ అని తేలింది. దీంతో ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఆ మహిళ కేజీహెచ్ లో చేరింది. అయితే పరిస్థితి మహిళ విషమించడంతో నిన్న ఉదయం మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా deputy input editor Vasu phone line ద్వారా అందిస్తారు. ఎస్ వాసు.
జానకి, ఉత్తరాంధ్రలో క్రమేపీ కరోనా కేసులు పెరుగుతున్నాయి. ఈ ఈ తడవలో కరోనా కేసులు పెరిగాక తొలి మరణం విశాఖలో చోటు చేసుకుంది. ఒక మహిళ కేజీహెచ్ లో కరోనాతో చికిత్స పొందుతూ మృతి చెందింది. ఈ నెల ఇరవై నాలుగున కరోనా లక్షణాలతో కేజీహెచ్ లో చేరటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అక్కడ వైద్యులు సపరేట్ వార్డులో ఏర్పాటు చేసినటువంటి కేజీహెచ్ లో ఏర్పాటు చేసినటువంటి వార్డులో చికిత్స అందించారు. చికిత్స అందించారు. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో మృతి చెందినట్టుగా కూడా వైద్యులు అధికారికంగా నిర్ధారించారు. ఆ నిన్న మొన్న కూడా గత నాలుగైదు రోజులుగా కూడా చూస్తే విశాఖ అవ్వచ్చు, లేకపోతే శ్రీకాకుళం అవ్వచ్చు, ఉత్తరాంధ్రలో కరోనా కేసులు అయితే పెరుగుతున్నాయి బాగా.
ఎస్ అవును.
ఆ అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. కేజీహెచ్ లో అయితేనే లేకపోతే వేరే హాస్పిటల్లో కూడా ప్రత్యేకమైన వార్డులు కూడా సిద్ధం చేశారు. ఆ ఒక్కసారిగా ఈ తడవలో ఈ తొలి మహిళ మృతి చెందడంతో ఆసుపత్రి వర్గాలు అయితే ప్రభుత్వం అయితే అధికారులు అయితే అప్రమత్తం అయ్యారు. మొత్తం అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ఆ మహిళకు సంబంధించినటువంటి వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. ఈ ఇద్దరు మాత్రం కేజీహెచ్ లో చేరి చికిత్స పొందుతున్నారు. మిగిలిన వాళ్ళు ఐసోలేషన్ ఇంటి వద్ద చికిత్స పొందుతున్నారు కరోనాతో బాధపడుతున్న వాళ్ళు.
ఎస్ అంటే వాసు, మీరు చెప్పినట్టు నిన్న శ్రీకాకుళంలో రాములు అనే వ్యక్తి కూడా కరోనా పాజిటివ్ తో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు సోమకళ ఆల్రెడీ పాజిటివ్ తో మృతి చెందిన ఘటన కూడా మనకి కనిపిస్తుంది. ఎస్ చలికాలం కూడా విపరీతంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్ కేరళ నుంచి మనం రెండు తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే కేసులు కూడా యావరేజ్ గా నాలుగు వేలు వస్తున్నాయని కూడా రిపోర్ట్స్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ నేపథ్యంలో అక్కడ వైద్యాధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేస్తున్నారు?
ఎస్, మీరు అన్నట్టు చలికాలం కారణంగా కూడా వ్యాధి విస్తృతంగా వ్యాపిస్తుంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా ఊపిరితిత్తుకు సంబంధించింది కాబట్టి ఈ చలి బాగా ఎక్కువ ఉండటం, లేకపోతే గొంతు నొప్పి రావటం, జ్వరం రావటం కూడా జరుగుతుంది. చాలా మందికి ఈ చలి కారణంగా చాలా మంది గొంతు నొప్పి లేక జ్వరంతో ఆ అప్రమత్తం కాపాడటం కూడా చాలా పెద్ద ప్రమాదంగా మారింది.
మేబీ
చాలా రోజుల తర్వాత వీళ్ళు టెస్ట్ చేయించుకోవడంతో జరుగుతుంది. నిన్న ఒక్కరోజే కూడా వంద మందికి కేజీహెచ్ లో టెస్టులు చేశారు. ఇద్దరికి పాజిటివ్ అని తేలింది.
తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా క్రమేపీ కేసులు పెరుగుతున్నాయి. కొత్త వేరియంట్ ప్రమాదకరంగా మారింది. పాతవి అయితే పర్వాలేదని చెప్తున్నారు. కొత్త వేరియంట్ కారణంగానే ఈ మృత్యువాత పడుతున్నారని చెప్పొచ్చు. అదేవిధంగా విశాఖపట్నం అయితేనే లేకపోతే విజయవాడ అయితేనే మొత్తం అన్ని చోట్ల కూడా విమానాశ్రయాలు కూడా అధికారులు అప్రమత్తం అవుతున్నారు. గతంలో మాదిరిగానే ఆంక్షలు పెడుతున్నారు. ఆ మొత్తం ఈ వ్యాధి మళ్ళీ వ్యాపించకుండా కూడా మాస్కులు పెట్టడం కానీ, దూరం పాటించడం కానీ, గతంలో మాదిరిగానే అన్ని కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మొత్తం ప్రభుత్వ కార్యాలయాలు అన్నింటిలో కూడా అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వేగంగా పెరుగుతున్నట్టు తెలుస్తుంది కేసులు. ఎందుకంటే ఆ విశాఖలో నిన్న, ఇవాళ, మొన్న గత వారం రోజులుగా కేసులు అయితే చాలా ఎక్కువ పెరిగినట్టుగా కూడా చెప్తున్నారు అధికారులు. అధికారికంగా ఇంతవరకు బులెటిన్ ఏది విడుదల విడుదల చేయనప్పుడు కూడా అనధికారికంగా అందరి కేసుల ప్రకారం దాదాపు పద్దెనిమిది కేసులు విశాఖలో ఉన్నట్టు కూడా అనధికారిక సమాచారం అందుతుంది. అదేవిధంగా శ్రీకాకుళంలో కూడా కేసులు పెరుగుతున్నాయని చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి, మాస్కులు ధరించాలి, దూరం పాటించాలని కూడా అధికారులు అయితే గతంలో చేసిన సూచనలు అయితే చేస్తున్నారు. జానకి,
ఎస్, గతంలో కూడా మనం చూసాం వాసు, అంటే మనకి డిసెంబర్ డిసెంబర్లోకి ఎంటర్ అయిన తర్వాతే చలికాలం విపరీతంగా ఉన్న సిచ్యువేషన్ సిచ్యువేషన్స్ లోనే మనకి కేసులు కూడా ఎక్కువగా పెరుగుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అంటే సోమకళ విషయానికి వస్తే సోమకళ ఎక్కడైనా తిరిగిందా? యావరేజ్ గా ఆమె ఏజ్ ఎంత ఉంటుంది? అసలు ఈ కేసు ఎలా వచ్చింది? అంటే జేఎన్ డాట్ వన్ అని చెప్పి కూడా ఐడెంటిఫై చేశారా వైద్యులు? ఏంటి అసలు?
ఆమె వయసు యాభై ఒక్క సంవత్సరాలుగా గుర్తించారు. ఆమె గత కొన్ని రోజులుగా కంచిరిపాలెంకి ప్రాంతంలో నివాసం ఉంటుంది. కుటుంబ సభ్యులు అనారోగ్య కారణంగా దగ్గు, రొంప, జ్వరం ఉన్నదని కేజీహెచ్ తరలించడంతో కేజీహెచ్ లో పరీక్షలు నిర్వహించగా కోవిడ్ పాజిటివ్ గా తేలడంతో ప్రత్యేక వార్డులో పెట్టి చికిత్స అందించడం జరిగింది. ఇదే విధంగా చాలా మంది కూడా ఇదే లక్షణాలతో బాధపడుతున్నారు. కాకపోతే చలికాలం అని పట్టించుకోకపోవడం వల్ల ఈ వ్యాధి ముదిరిపోతుంది, కోవిడ్ ఎక్కువ అవుతుందని కూడా చెప్తున్నారు. కొత్త వేరియంట్ చాలా ప్రమాదకంగా మారింది. ఈ కొత్త వేరియంట్ వల్లనే ఈ మృత్యువాత పడుతున్నారని చెప్తున్నారు. ఈమెకు సంబంధించి ఇంకా వైద్యులు అధికారికంగా ప్రకటించలేదు. ఇంతవరకు విశాఖలో అయితే లేకపోతే ఈ ప్రాంతంలో ఎక్కడ కొత్త వేరియంట్ లేదని ఇంతవరకు కూడా చెబుతూ వచ్చారు. ఇవాళ మృత్యువాత అనంతరం ఆమె మృత్యువాత అనంతరం పోలీసులు పోలీసులు అయితేనే లేకపోతే అందరూ కూడా అప్రమత్తం అయ్యారు. మొత్తం కేజీహెచ్ దగ్గర అయితే మొత్తం అధి అధికారులు అయితేనే అందరూ కూడా దీనికి సంబంధించి విచారణ చేపట్టారు. ఆ ఏ విధంగా మృతి కొత్త వేరియంటా కాదు అనేది అధికారికంగా కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఈ కోవిడ్ కారణంగా మీరు అన్నట్టు ఈ చలికాలం ఎక్కువ అవడం ద్వారా డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కేసులు ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. గతంలో కూడా మనం పరిశీలిస్తే ఇదే విధంగా పెరుగుతూ వచ్చాయి. ఇప్పుడు కూడా అదే విధంగా పెరుగుతూ వచ్చే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. Janaki.
Right Vasu, thanks for the update.